హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి తోటకూర కర్రీ చేస్తున్నానండి. తోటకూర కర్రీ అయితే మా ఇంట్లో టబ్లో వేసాను, చాలా ఫ్రెష్గా వచ్చింది. ఈ సీడ్స్ అయితే మా అమ్మ తీసుకొచ్చి వేసింది అనమాట టబ్లో. చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో, చాలా ఫ్రెష్గా వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కట్ చేస్తుంటే మా చిన్న పాప కూడా వచ్చి నేను హెల్ప్ చేస్తానని ఆమె కట్ చేస్తుంది చూడండి. ఈ తోటకూర అయితే హెల్త్కు చాలా మంచిది కదా. పాల కంటే కూడా ఈ తోటకూరలోనే కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందంట. చాలా త్వరగా బ్లడ్ అనేది వస్తుందంట బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి. సో ఇంకా నాకైతే బ్లడ్ తక్కువ ఉందని ఐరన్ టాబ్లెట్లు రాశారు డాక్టర్. అందుకోసమని నేనైతే ఈ తోటకూర వండుతున్నా ఇప్పుడు. నాకు ఆకుకూరలు అంటే అంత ఇష్టం ఉండదు, బట్ ఇంకా బ్లడ్ కోసం అని తప్పనిసరిగా తినాల్సి వచ్చిందనమాట. ఇంక ఇది వచ్చేసి పొన్నగంటి కూర. ఇక్కడ మా పాప కూడా కట్ చేస్తుంది. దీంట్లో కొంచెం పొన్నగంటి, కొంచెం తోటకూర అయితే ఎక్కువగానే ఉంది. కొద్దిగా తెల్లగలిజేరు అంటారు కదా, తెల్లగలిజేరు కూడా ఉంది. ఇవన్నీ అయితే నేను తీసుకుంటున్నా ఇప్పుడు. ఇంకా చెట్టుకైతే ఒక వంకాయ వచ్చింది. ఇది తెల్లగలిజేరు, ఇది కూడా తీసుకుంటున్నా. తోటకూరతో పాటు వండుతా. ఇది కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. ఆడవాళ్ళకైతే ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటికి పనిచేస్తుందంట ఈ తెల్లగలిజేరు అనేది. ఇంకా ఈ తోటకూర కూడా కొంచెమే ఉంది కదా అని తీసుకుంటున్నా. ఇది వచ్చేసి పొన్నగంటి, బాగా పురుగులు వచ్చిందని తీసేసా. ఇంతకుముందు అయితే టబ్బు నిండా ఉంది, ఇంకా ఇప్పుడే కొద్దిగా వస్తుంది, మళ్ళీ లేతగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఇంగ్లీష్ బచ్చలి, ఇది ఒక టబ్లో వేసా. ఇది వచ్చేసి ఇంకో కుండీలో వేసా, ఒక చెట్టు ఒక కుండీలో వేసా. ఇది కట్ చేస్తుంది అనమాట మా పాప. ఒక చెట్టు వేస్తే బాగా వస్తుందని చెప్పి ఒక్కొక్కటి విడిగా తీసి వేసా. కొంచెం బాగా గుబురుగా వస్తున్నాయి ఇలా వేయడం వల్ల. మన ఇంట్లో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, ఫ్రెష్గా వస్తుంది కదా. మనం కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళైతే ఇంకా మందులు కొడతారు కదా బాగా ఆకుల పైన. అందుకోసం ఇంట్లో వేసుకుంటే బాగుంటుంది ఆకుకూరలు. ఇంకా ఇలా తీసుకున్న తర్వాత ఆకులన్నీ శుభ్రంగా చూసుకోవాలి. పురుగులు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, బ్యాక్ ఫ్రంట్ అనేది నీట్గా చూసుకోవాలి. ఆకుకూరలు అంటే చాలా ఇంట్రెస్ట్ పెట్టి చూసుకోవాలన్నట్టు చూసుకోవాలి క్లీన్ చేసేటప్పుడు. ఇలా తెల్లగా గూళ్ళలాగా ఉంటే ఇంకా నేనైతే 2 లేదా 3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నా. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పప్పులు, ఎండుమిర్చి వేసుకున్నా. ఆనియన్స్, కరివేపాకు, కొంచెం వెల్లుల్లి దంచుకొని వేసుకున్న. దీంట్లో వెల్లుల్లి అయితేనే బాగుంటుంది. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నాకు ఇష్టం ఉండదు. అందుకే దీంట్లో ఏ ఆకుకూరైనా కూడా నేను వెల్లుల్లి ఎక్కువగా దంచి వేసుకుంటా. పక్కనైతే సాంబార్ అవుతుంది.
తోటకూర అనేది ఇంకా పాల కంటే కూడా చాలా మంచిది. కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందంట. అందుకోసమని తోటకూర అయితే కొంచెం బ్లడ్ తక్కువ ఉందని చెప్పి తోటకూర నా కోసం చేసుకుంటున్నా. ఇంకా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇది సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు ఆకులు ఆకులు లేకుండా త్వరగా మగ్గిపోతుంది. ఇలా సాల్ట్ వేయడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకా రిలీజ్ అయ్యి ఇంకా త్వరగా ఉడికిపోతుంది ఆకుకూర. సాల్ట్, పసుపు ఇవన్నీ వేసాం కదా, బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఇలా ఫ్రై అయిందనమాట. వాటర్ అనేది అసలు కనిపించట్లేదు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే కారం వేసుకోవచ్చు. ఇంకా బాగా ఫ్రై కావాలంటే కొద్దిసేపు ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే బాగా ఫ్రై చేయట్లేదు. సో ఇంకా ఇప్పుడైతే కారం వేసాం కదా, ఉప్పు ముందే వేసాం కాబట్టి చూసి వేసుకోవచ్చు తర్వాత. ఇంకా కారం, ధనియా పౌడర్ వేసుకొని కలిపి ఒక 2 నిమిషాలు అయితే పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.